తాండూరు పట్టణంలో ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రజా సంపదను కాపాడుటకు ఐదు మంది కౌన్సిలర్లతో మున్సిపల్ కౌన్సిల్లో ప్రజావాణి వినిపించామని, అదే స్ఫూర్తితో పట్టణ ప్రజలు అవకాశం ఇస్తే ఈసారి బీజేపీ పార్టీ మున్సిపల్ చైర్మన్ పీఠం కైవసం చేసుకుని తాండూరు పట్టణాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని బీజేపీ పార్టీ నేతలు పేర్కొన్నారు. శనివారం తాండూరు పట్టణ శాఖ అధ్యక్షులు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో మున్సిపల్ పీఠం గెలుపుపై దిశా నిర్దేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా స్థానిక సంస్థల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, రాష్ట్ర మహిళా మోర్చా నాయకులు మాజీ కౌన్సిలర్లు అంతారం లలిత, సాహు శ్రీలత మరియు సీనియర్ నాయకులు కృష్ణ ముదిరాజ్, పటేల్ విజయ్ కుమార్, మనోహర్ తదితరులు మాట్లాడుతూ తాండూరు పట్టణంలో గతంలో మున్సిపల్ చైర్మన్ కి పట్టణ ప్రజలు రెండుసార్లు అవకాశం కల్పించారని, ఆ అభివృద్ధి నేటికి తారసపడుతున్నాయని అన్నారు. పట్టణంలో అవినీతిని కళ్లెం వేయుటకు, సమస్యలను తీర్చేందుకు ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఆదరించి గెలిపించాలన్నారు. చిత్తశుద్ధి లేని హామీలతో కాంగ్రెస్, వర్గపోరుతో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అభివృద్ధి ఏమాత్రం జరగలేదని అన్నారు. గత మున్సిపల్ కౌన్సిల్లో ఐదు మంది కౌన్సిలర్లతో ప్రజావాణిని వినిపించామని గుర్తు చేశారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ప్రజా సంపదలను కాపాడుకోవటం కోసం పోరాడమని అన్నారు. ఈసారి అదే ధోరణిలో మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని వార్డులలో బీజేపీ పార్టీ అభ్యర్థులు కౌన్సిలర్ బరిలో ఉంటారని అన్నారు. పట్టణ ప్రజలు బీజేపీ అభ్యర్థులను ఆశీర్వదించి పట్టణాన్ని అభివృద్ధి పరిచేందుకు ఈసారి బీజేపీ బలపరిచి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా పట్టణ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే అభివృద్ధి జరిగిందని, పద్నాలుగు ఫైనాన్స్తోనే అని గుర్తు చేశారు. చదువుకున్న ఓటర్లు పట్టణ ప్రాంతంలో ఉండడంతో ప్రజలు బీజేపీ పార్టీ వైపు ఉండి అభివృద్ధి చేసే పార్టీ పట్టం కట్టాలని అన్నారు. తాండూరు పట్టణానికి ఆదర్శంగా తీర్చేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఇదే స్థాయిలో కూడా మున్సిపల్ స్థానాలలో బీజేపీ పార్టీ విజయం ఈసారి తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుదర్శన్ గౌడ్, బంటారం భద్రేశ్వర్, ఆంజనేయులు, దోమకృష్ణ, మాజీ కౌన్సిలర్ బాలప్ప, గాజుల శాంతకుమార్, ప్రవీణ్ తదితరులున్నారు.
ప్రజల మద్దతు చూరగొని దానికి మొన్ననే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి తాండూరు నియోజకవర్గం ఖచ్చితంగా ఇటు మున్సిపల్ కానీ రేపు జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద మొత్తంలో అభ్యర్థులను గెలిపించుకునే దిశగా మా కార్యాచరణ ఉంది. కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని వంచించి మోసం చేసిన తర్వాత వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీకి మొన్న పట్టం కడితే ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలలో ప్రజల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి కేవలం అధికార దాహంతో పనిచేస్తుంది తప్ప మరోసారి ఎన్నికల్లో ఏ రకంగా గెలవాలనేటటువంటి యావ తప్ప ప్రజలపైన చిత్తశుద్ధి లేదు. ఎక్కడ కూడా శానిటేషన్ ప్రాబ్లం కానీ, గత మున్సిపాలిటీ జరిగినటువంటి అనేక అక్రమాలు కానీ, భారతీయ జనతా పార్టీ మా యొక్క కౌన్సిల్ సభ్యులు ఎన్ని రా ఎన్నిసార్లు కొట్లాడినా అనేక రకాలైనటువంటి కుంభకోణాలపైన కానీ, అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ వీళ్ళు మా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు ఖచ్చితంగా పోరాటం చేసి ధర్నాలు చేసి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా ఎక్కడ కూడా ఒక్క సమస్యను కూడా సాల్వ్ చేసే దిశగా ఇక్కడ అధికార పార్టీ కానీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని చాటుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి చిలకవాగు దగ్గర నుంచి శానిటేషన్ వరకు కానీ అనేక అవినీతి అక్రమాలు కానీ కబ్జాల విషయంలో కానీ ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి భూ కబ్జాల విషయంలో కూడా కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లే గలమెత్తిరు తప్ప ఏ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సభ్యులు ఎక్కడ కూడా దాని విషయంలో స్పష్టంగా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా ఐదు మంది కౌన్సిలర్లు ఉంటేనే గతంలో ఇవాళ ఈ రకంగా వాళ్ళ యొక్క ప్రతిపక్ష హోదాను చాటుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాణి ప్రజల వాణిగా ప్రజా సంక్షేమం కోసం ప్రజా సంపదను కాపాడడం కోసం వాళ్ళు పనిచేసినటువంటి తీరుని ఖచ్చితంగా మీరు అందరూ గమనించారు. రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము చైర్మన్ స్థానంలో ఉంటే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను కట్టడి చేస్తూ ఏమాత్రం కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజా సంపదను కొల్లగొట్టకుండా ఎక్కడ భూ కబ్జాలు కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక డ్రగ్ మాఫియా కానీ వీటన్నిటిని నివారించేందుకు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి మీడియా ద్వారా తాండూరు మున్సిపల్ ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక్కసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా తాండూరు మున్సిపాలిటీని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా మేము తీర్చిదిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారతీయ జనతా పార్టీ చైర్మన్ కాబోతుందనే ఉల్లాసంలోనే ఉన్నారు. కానీ గతంలో పదకొండు సీట్లు వచ్చేది కొద్దిపాటి ఓట్లతో తగ్గిపోవడం, వెనకకు జరగడం జరిగింది. మూడు సార్లు భారతీయ జనతా పార్టీ చైర్మన్గా ఉన్నారు. ఈసారి కూడా అవకాశం కల్పించగలరని ప్రజల్ని మేము వేడుకుంటున్నాము. ఆ రోజు కూడా కొద్దిపాటి ఓట్లతోనే మా ఇరవై వార్డులలో కూడా కొద్ది కొద్ది ఓట్లతోనే వెనకకు జరగడం అయింది. ఇప్పుడైతే ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఎదురు చూస్తున్నారు. పథకాల రూపంలో ప్రజలను మోసం చేసిన విషయాన్ని ప్రజలు మరవలేకపోతున్నారు. ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ పథకాలతోనే సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు. అదే రకంగా ఈరోజు ప్రజలు అట్లాంటి పథకాలు ఏమొద్దు, ఈరోజు తాండూరు ప్రభుత్వాన్ని శుచి శుభ్రంగా అందు అందుబాటులో ఉండే కౌన్సిలర్ని ఎన్నుకోవాలి, ఆ కౌన్సిలర్తో కావాల్సిన పనులు చేయించుకోవాలనే ఎదురుచూపులతో ఉన్నారు. మరి ఇట్లాంటి సమయంలో ప్రజలందరికీ వేడుకోవడం ఏమంటే, మన తాండూరుని అభివృద్ధి పరచుకోవాలంటే భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ని ఎన్నుకోవాలని ప్రతి వార్డు సభ్యులకు మేము కోరడం జరుగుతుంది.
గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరం కూడా అన్ని వార్డుల్లో కైవసం చేయడానికి క్రమశిక్షణ గల సైనికుల వారి పోరాడి దాదాపు ఇరవై వార్డులకు పైగా గెలుచుకోవాలని చెప్పేసి కృత నిశ్చయంతో గత ఐదారు రోజుల నుండి కార్యాచరణ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఇందాక మిత్రులన్నా చెప్పినట్టు అభివృద్ధి ఏదైనా జరుగుతున్నదంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, అంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడు మాత్రమే రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లైట్లు కానివ్వండి, ఏదైనా అభివృద్ధి చెందుతుంది అంటే అన్ని వర్గాలకు అతీతంగా అది కేవలం నరేంద్ర మోదీ గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి గతంలో మమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి తాండూరు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా.
పెరుగుతూ ఉంటుందో, ఎట్లెట్లయితే ప్రజలు ఎడ్యుకేటెడ్ అవుతారో, అంటే రాజకీయాల పట్ల, చదువు పట్లనే కాదు రాజకీయాల పట్ల ఎడ్యుకేట్ అవుతారో, మీరు చేసే అన్యాయాలని చూస్తూ ఉన్నారు. అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ. ఎలక్షన్స్ ముందు మనం చూసినాం ఎవరేం ప్రబలగాలు పలికిండ్రో, నేను ఏం చేస్తాను, నేను ఎట్లా ఇస్తాను, నేను ఎవరిని లోపడేస్తాను, ఎవరిని ఎన్ని స్కీమ్ ఎన్ని స్కాములు బయటికి తీస్తాను అని. కానీ ఎక్కడా జరగలేదు. అది ఒక్క మున్సిపాలిటీలో మాత్రమే ఇంతకుముందు మా తాండూరులో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే నాగారం నరసింహులు గారు ఉన్నప్పుడు ఒకటి ఒక వార్డు అంటే పాతకుంట డెవలప్ చేయడం జరిగింది, రోడ్లు వేయడం జరిగింది, డ్రైనేజ్ వేయడం జరిగింది. తాండూరులో అన్ని కులాలకు కూడా సహకరిస్తూ మనోహరరావు గారు అప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్, వారి సలహాలతో ముందుకు తీసుకోవడం పోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి మాత్రమే వస్తుంది. అందుకే ఎందుకంటే దేశభక్తి పట్ల పూర్తిగా వాళ్ళు అంకితమై ఉంటారు కాబట్టి ప్రజలకు ఏమైనా చేద్దామనే ఆలోచన ఉంటుంది కాబట్టి వారు ఆ విధంగా చేస్తారు. కాబట్టి దయచేసి ఇంతకుముందు రెండు సార్లు అవకాశం ఇచ్చారు, ఒకసారి డైరెక్ట్ ఒకసారి ఇండైరెక్ట్, సత్యగౌడ్ గారికి మన నాగారం నరసింహ గారికి. పోయినసారి కూడా వారందరికీ ప్రజలకందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఏడు కౌన్సిలర్లని మాకు అప్పచెప్పి ఐదు కౌన్సిలర్లు దాదాపుగా దగ్గర ఓట్లతోటి పదిహేను పదిహేను ఓట్లతోటి పోవడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. నెక్స్ట్ ఎలక్షన్లో, ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మాకు ఎక్స్ అఫీషియో ఓట్లతో అవసరం లేకుండా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వచ్చి వేసే పరిస్థితి లేకుండానే దాదాపుగా సగానికి పైగా గెలుచుకొని ఏ రిజర్వేషన్ అయితే ఉంటుందో ఆ రిజర్వేషన్లో ఖచ్చితంగా మేము చైర్మన్ని కైవసం చేసుకుంటామని తెలియజేస్తూ.
పోటీ చేసినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దాదాపు చైర్మన్ స్థాయి చేపట్టే అవకాశం వరకు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకో వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఉండింది. మరి అంతకుముందు కూడా రెండు సార్లు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ చేయడం జరిగింది. మరి మళ్ళొకసారి కూడా మున్సిపల్ చైర్మన్ కావడం జరిగింది. మన లాస్ట్ టైం కూడా దాదాపు నియర్ ఎడ్జ్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో చూసినట్లయితే మరి యువత కావచ్చు, మరియు నరేంద్ర మోదీ గారి యొక్క వారి చేసినటువంటి పనులు కావచ్చు, మరి క్లియర్గా కూడా మా బీజేపీ ఎంపీ అభ్యర్థులు కూడా చెప్పడం జరిగింది. కేవలం గ్రామాల్లో అభివృద్ధి అనేది సెంట్రల్ గవర్నమెంట్ నిధుల ద్వారానే జరుగుతున్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి పైన క్యాలిక్యులేట్ చేసి ఎనిమిది వందల పదకొండు రూపాయలు అనేసి దాని ప్రకారం కూడా నిధులు విడుదల అవుతున్నాయని చెప్పడం జరిగింది. మరి అక్కడే కాదు, మున్సిపల్లో చూసినట్లయితే మేమున్న కౌన్సిల్లో దాదాపు fifty to sixty percent of నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధుల ద్వారానే అభివృద్ధి చేయడం జరిగింది. మిషన్ భగీరథ.
గెలుచుకొని ఒక నాలుగు ఐదు కౌన్సిలర్లు కొద్ది మెజార్టీతో కోల్పోయినాము. దాన్ని అన్నింటినీ కూడా సవరణ చేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మున్సిపల్ చైర్మన్ కైవసం చేసే దిశగా ఈరోజు పార్టీ కార్యాచరణ రూపొందించడం అంటూ జరుగుతుంది. ఇదొక్కటే కాకుండా జిల్లాలో వికారాబాద్ కానివ్వండి, పరిగి కానివ్వండి, ఈ రెండింటిపైన కూడా దృష్టి సారించడం అంటూ జరుగుతుంది. రేపు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.